కుటుంబ తగాదాల నేపథ్యంలో భార్య అలిగి పుట్టింటికి వెళ్లడంతో భర్త మనస్తాపానికి గురై ఇంట్లోనే ఉరివేసుకుని మృతి చెందిన సంఘటన మూడు రోజుల క్రితం జరిగింది. మంగళవారం బంధువులు, కుటుంబ సభ్యులు గుట్టుచప్పుడు కాకుండా అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తుండటంతో స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు రంగప్రవేశం చేసిన సంఘటన నెల్లూరు జిల్లా కోవూరు పట్టణం పద్మావతి కళ్యాణ మండపం పున్నూరువారి వీధిలో చోటు చేసుకుంది. కొడవలూరు మండలం ఎల్లాయిపాలెంకు చెందిన బైన రాజగోపాల్ గత కొంతకాలంగా భార్య బిడ్డలతో కలిసి పున్నువారి వీధిలో అద్దె ఇంట్లో కాపురముంటున్నాడు. కారణమేదైనా భార్యాభర్తల మధ్య కొద్ది రోజులుగా గొడవలు జరుగుతున్నాయి. మూడు రోజుల క్రితమే భర్తను వదిలి భార్య పిల్లలతో పాటు పుట్టింటికి వెళ్లింది. దాంతో రాజగోపాల్ ఇంట్లోని ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. గత మూడు రోజులుగా అతడి నుంచి ఎలాంటి సమాచారం రాకపోవడంతో ఈ రోజు ఉదయం వచ్చి చూడగా ఆయన మృతి చెంది ఉండడం గమనించి ఎవరికైనా తెలిస్తే కేసులు, ఇతర పంచాయతీలు ఉంటాయనుకున్నారో ఏమో గుట్టు చప్పుడు కాకుండా అంత్యక్రియలకు ఏర్పాటు చేశారు. సమాచారం అందుకున్న Kovur S I two Khader Basha, trainee S I Surekha సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించి భార్యని, కుమారుణ్ణి, స్థానికులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టంకి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈయనతో చేరి మూడు నాలుగు నెలలు అవుతుంది సార్. ఇక్కడ అంతకుముందు గొడవలు అయ్యి మా పాటికి మేము ఉన్నాం, బాగున్నాము. మళ్ళీ వచ్చాడు, నేను శుద్ధంగా చేసుకుంటాను, ఉంటాను, గొడవలు ఏముండవు అనేసి మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వస్తే సరే ఇంకా గొడవలు లేకుండా చేసుకుంటాం కదా అనేసి ఉన్నాము. ఒక ఆయన వచ్చిన కాడ నుంచి మళ్ళీ ఇంకా అట్టనే గొడవ చేస్తున్నాడు, తాగేసి వచ్చి అట్లా గొడవలు చేస్తూనే ఉన్నాడు. అయినా భరిస్తా భరిస్తా వచ్చాను.
ఇప్పుడు మీరు మీ లెక్క ప్రకారము రెండు నెలల ఇరవై రోజులు అయితే ఉన్నారు కదా ఇక్కడ. గత గత పది రోజుల నుంచి దూరం ఉంది.
మూడు అంతకుముందు కూడా కలిసి ఉన్నాం, మేము మళ్ళీ బయటకు వచ్చున్నాం, ఒక రెండు నెలలు విడిగా ఉన్నాము. మళ్ళీ వచ్చి మళ్ళీ చేసుకుంటామంటున్నాడు, అందుకని చెప్పి మళ్ళీ ఇంకా కలిసి ఉన్నాము.
సరే, ఇప్పుడు ఇప్పుడు ఏమైందమ్మా ఇది? ఏంటి చూసింది ఎవరిని చెప్పారు? రెండు రోజులు కనబడలేదని చెప్పింది ఎవరు?
నేనే సార్, నేనే
రెండు రోజులు కనబడలేదు కనబడలేదు ఎవరు?
అంటే వీధిలో వాళ్ళందరూ అన్నారంటే నాకు తెలీదు సార్, నాకు తెలియదు, ఎవరు చెప్పారో నాకు తెలియదు సార్.
నాకు ఒక పేరు చెప్పండి, ఒక పేరు చెప్పండి, ఒక పేరు
మీరు చూసింది మీరేనా?
నేనే చూశాను ఈరోజు వెళ్ళి వచ్చి ఏంటంటే నేనే వచ్చున్నా.
వచ్చి చూసారు.
అంటే వాళ్ళ బాబాయ్ వాళ్ళు రాత్రి ఫోన్ చేస్తున్నారు, నేను ఇంక బాబాయ్ వాళ్ళు
ఒక చిన్న విషయం అమ్మా, బా బతికున్నప్పుడు చూసిన వాళ్ళు ఎవరు? శనివారం చూసి వీళ్ళు ఒక చెప్పండి, ఒక పేరు చెప్పండి.
బతికి ఈ వీధిలో వాళ్ళందరూ చూస్తున్నారు.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.